Sir, speaker Ayyanna top gear, no హోదా టు జగన్, బాబుకైనా నేనే పర్మిషన్.
మామూలుగా అయ్యన్న పాత్రుడు మంచి దూకుడుగా మాట్లాడతారు. ఆయన తీసుకెళ్ళి బహుశా ఆయన అలా మాట్లాడకూడదనే ఆయన స్పీకర్ చైర్లో కూర్చోబెట్టినట్టున్నారు. అక్కడికి వెళ్ళినప్పటి నుంచి ఆయన కొంచెం పద్ధతిగా పెద్దగా మాట్లాడాలి. రెండోది ప్రతిపక్షం రాదు కాబట్టి ఆయనకి పెద్ద సమస్య లేదు, అందరూ వాళ్ళ వాళ్ళే. కానీ నిన్న ఆయనను అడిగారు మీడియా వాళ్ళు, రెండు మూడు ప్రశ్నలు వేశారు. జగన్ అసెంబ్లీకి ఎందుకు రావడం లేదు, మీరు అసెంబ్లీకి వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి కదా అని అడిగారు. సో ఆయన ఆయన రాకపోతే నేనేం చేయను అని ఒక మాట అన్నారు మొదట. ఆయన రాకపోతే నేనేం చేయను, ఆయన రావాల్సిన బాధ్యత ఆయనకు ఉంది, కానీ నేను ప్రతిపక్ష నాయకుడి హోదా ఇస్తే తప్ప రాను అని ఆయన చెప్తున్నాడు. ప్రతిపక్ష నాయకుడు ఇచ్చి కావాల్సిన సమయం తనకు ఇవ్వాలంటే నేను ఎలా ఇస్తాను, మీరు పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే, మీరేమి ప్రతిపక్ష నాయకుడు కాదు. కొన్ని సంఖ్యాబలం సీట్లు ఇన్ని ఉంటేనే ప్రతిపక్ష హోదా వస్తుందని రాజ్యాంగం చెప్తుంది. రాజ్యాంగాన్ని కాదని నేను ఎలా చేస్తాను? కాబట్టి మీరు చేస్తుంది సరికాదు, మీరు మార్చుకోకపోతే నేనేం చేయలేను అంటే మీ కర్మ అన్న స్థాయిలో దాదాపు ఆయన మాట్లాడారు. ఇంకోటి చాలా స్పష్టంగా నా చేతుల్లో లేదు, ఇవ్వడానికి నాకు రాజ్యాంగం అడ్డం వస్తుంది అని ఒక మాట ఆయన అక్కడ చెప్పారు. మూడోది, ఇప్పటివరకు తెలుగుదేశం వాళ్ళు అంటున్న మాట ఉంది కదా, పులివెందుల ఎమ్మెల్యేనే పులివెందుల ఎమ్మెల్యేనే అని, అది దాదాపు స్పీకర్ కూడా దాన్నే ఒకటి రెండు సార్లు చెప్పారు. ఇక్కడ ఒక చిన్న విషయం ఉంది, పులివెందుల ఎమ్మెల్యేని ప్రతి వాళ్ళు, chandrababu గారు కూడా కుప్పం ఎమ్మెల్యే కమ్ తర్వాత ముఖ్యమంత్రి అవుతారు, లేకపోతే ఆరు నెలల తర్వాత ఎన్నిక అవుతారు, మంత్రులైనా ముఖ్యమంత్రులైనా. ఇక్కడ సమస్య అంతా ఏమంటే ఒక పదకొండు మందికైనా నాయకుడు కదా, శాసనసభ పక్ష నాయకులు అంటారు అటువంటప్పుడు. సరే, ఒక్క ఎమ్మెల్యే ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు కూడా వాళ్ళని శాసనసభ పక్ష నాయకుడుగానే గుర్తిస్తారు. ఇప్పుడు మా వామపక్షాలకు చాలాసార్లు ఒక సభ్యుడే ఉంటాడు, కానీ వాళ్ళకు పార్టీగా వాళ్ళకు ఉండే గౌరవం వాళ్ళకు ఇస్తారు. అలా కిషన్ రెడ్డి ఉన్నారు, కిషన్ రెడ్డి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు చాలాసార్లు వాళ్ళు ఇద్దరే ఉండేవాళ్ళు, ఆయన శాసనసభ పక్ష నాయకుడనే అనేవాళ్ళు. శాసనసభ పక్ష నాయకుడికి ఒక శాసనసభ పక్షంగా గుర్తిస్తే కొంత సమయం వస్తుంది. ప్రజాస్వామ్యంలో తప్పకుండా కొంత సమయం ఇచ్చి కొంత చర్చ జరపాలి కదా. పులివెందుల ఎమ్మెల్యే అంటే ఇంకా పులివెందుల విషయాలే మాట్లాడాలి, అప్పుడు ఇంకా వేరే రాష్ట్రాల గురించి మాట్లాడకూడదు, ఇది కుదరదు కదా. కానీ అయ్యన్న పాత్రుడు అయితే ఆ మాట గట్టిగా అని ఆయన చిన్న ట్విస్ట్ కొసమేర్పు కూడా ఇచ్చాడు. సమయం ఇవ్వాలి సమయం ఇవ్వాలని మీరు ఎలా అడుగుతారు, సమయం వేయాల్సింది నేను, chandrababu నాయుడుకైనా నేనే సమయం ఇవ్వాలి. సభలో ఉన్నంత వరకు, సభాపతి హోదాలో ఉన్నంత వరకు ముఖ్యమంత్రి chandrababu గారికైనా మాట్లాడడానికి పర్మిషన్ ఇవ్వాల్సింది, మాట్లాడే సమయం ఇవ్వాల్సింది నేనే అని చెప్తున్నారు ఆయన. కాబట్టి బహుశా స్పీకర్ ఇంతగా అసర్టివ్గా మాట్లాడుకోని మా నిలబడి ముఖ్యమంత్రికైనా నేనే సమయం ఇవ్వాలి. నిజమే, పార్లమెంటరీ వ్యవస్థలో స్పీకరు, చైర్మన్ లాంటి వాళ్ళకి ఆ ఇది ఉంటుంది. ఇప్పుడు అమెరికా సెనేట్ ఆమె ఫెలోమి అనే రాజీనామా చేస్తారనేది ఫెలోని దాదాపు అంతర్జాతీయ వార్త అనమాట. చాలా కాలంగా ఉన్నారు అక్కడ. అంటే అయ్యన్న పాత్రుడు చెప్పిన దానికి వైసీపీ వాళ్ళు బహుశా ఈ పాటికి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. హోదా రాదు రాజ్యాంగ రీత్యా అని చెప్పడం ఓకే, దాని మీద భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు. కానీ కానీ శాసనసభ పక్ష నాయకుడిగా చూస్తాము అని కూడా స్పీకర్ చెప్పకపోవడం మటుకు ఏ పార్టీ అయినా ఇద్దరే ఉన్నారు, అయినా వాళ్ళ పక్షం అదే కదా, లెజిస్లేచర్ పార్టీ కాబట్టి అదే అదైతే కొంచెం ఆశ్చర్యమే. మళ్ళీ దాని మీద ఫర్దర్గా ఏమన్నా క్లారిఫై చేస్తారేమో తెలియదు. లేకపోతే ఆయనకు ఉపసభాపతి ఉన్నారు కదా, రాజుగారు ఏమన్నా మాట్లాడతారేమో మనం చూడాలి. కానీ చెప్పదలుచుకున్నారు అయ్యన్న పాత్రుడు మొదటిసారిగా సూటిగా.
సార్.
ఇది ఆయన పా హైకోర్టుకు కూడా చెప్పాలి, ఎందుకంటే హైకోర్టులో కూడా కేసు నడుస్తుంది. యా.